వాళ్ళు చూసుకుంటారు, మీరు చుట్టూ తిరగకండి, మీరు స్టేజ్ దగ్గరకు వచ్చి కూర్చోండి.
ఇంత ఏదో అంటే చూడు, ఇంత బతుకు బతికితే ఎట్ట తగ్గినట్టుగా ఇక ముందు బాక్సులే ఖాళీ చేశారు.
ముగ్గులేనమ్మా, మాటలు ఆపేసి. అందరు ముందు గుంపుగా ఉంటే మిగతా వాళ్ళు కూడా ప్రైజ్.
ఫ్లాష్ మ్యాన్ ముగ్గురు, అందుకే ఫైవ్ మినిట్స్ లో అయిపోయింది.
ఆ సైడ్లు కూర్చున్న వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చేయండి, వాళ్ళు ముగ్గేసే వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటుంది. సైడ్ కూర్చున్న వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చేయండి అమ్మా. మళ్ళీ జడ్జిలు మొత్తం చూడటానికి ఇబ్బంది అయితే మీ వాళ్ళకేం మార్కులు వస్తాయి కూడా రాకుండా అయితే.
మా సైడ్లు కూర్చున్న వాళ్ళందరూ కూడా మీ కాళ్ళు తెప్పించుకోండి,
మా ముగ్గేసే వాళ్ళు కాకుండా ఎవరు ఉండొద్దు. మా జడ్జెస్ కాకుండా మిగిలిన వాళ్ళు బయటకు వెళ్ళాలి.
మీకే ఇబ్బంది అవుతుంది. ఒకసారి ముందుకు వచ్చేసేయండి అక్కడ నిల్చున్న వాళ్ళందరూ కూడా. భార్గవ్ ఇక్కడ ఇదిగో ఇటు సైడ్ చూడు, రైట్ సైడ్ అక్కడ చూడు, బాయ్స్ అందరు వీడియో చూసుకుంటున్నారు, ఇబ్బందిగా ఫీల్ అవుతారు అక్కడ మహిళలు, ముగ్గులు వేసే వాళ్ళందరూ కూడా. ఆ వీడియోలు తీయొద్దని చెప్పు ఒకసారి. అటు సైడ్ వెళ్ళు నువ్వు.
మేడం, జడ్జి మేడం ఒకసారి చూడండి, మీరు కాన్సన్ట్రేట్ చేయండి. ఆ చుట్టూ ఎవరైనా ఉన్నా కానీ బయటికి పంపించేయండి వాళ్ళని. చేసే వాళ్ళ వరకే లోపల ఉండాలమ్మా, ఇంకా ఎవరు హెల్ప్ చేయొద్దు, వాళ్ళతో ఎవరు డిస్టర్బ్ చేయొద్దు.
ఇప్పుడే స్టార్ట్ అయింది, గంటన్నర అవుతుందట. పెట్టే ఇక ఫోన్ తర్వాత రా, వస్తే రా కానీ.
జడ్జెస్, కోఆర్డినేటర్ తప్ప మిగిలిన వాళ్ళు బయటకు వెళ్ళిపోవాలమ్మా. ప్లీజ్, దయచేసి వెళ్ళండి.